హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మగవారికి తమ యొక్క భార్యను విపరీతంగా సుఖపెట్టేటటువంటి ఒక అద్భుతమైన బాదం చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ఏ భార్య అయితే తన భర్త రాత్రి బెడ్ పైన అనుకున్నంతగా సుఖపెట్టట్లేదు అని భావిస్తూ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్పిన విధంగా మీ భర్తకు చేసి ఇవ్వండి. ఆ రాత్రి పూర్తిగా ఎంజాయ్ చేయడానికి అద్భుతంగా పనిచేస్తుంది.
చూడండి, నేను మీకు ఇందులో ముందుగా కావాల్సినటువంటి పదార్థాలను చూపిస్తాను. తర్వాత దీన్ని తయారు చేసుకునే విధానాన్ని మరియు ఎప్పుడు తీసుకోవాలి అనేది కూడా చెప్పడం అనేది జరుగుతుంది. ఇక మీరు చూస్తున్నటువంటి ఏవైతే పదార్థాలు ఉన్నాయో ఇందులో మీకు మెయిన్గా కావాల్సింది బాదాం. సో ఈ బాదాం పలుకుల్ని మీరు ఒక ఎనిమిది బాదం పలుకులను తీసుకోవాల్సి ఉంటుంది రోజు. వీటిని నీళ్ళలో నానబెట్టి ఉంచుకోండి. తర్వాత వీటితో పాటుగా మీకు ఇది చూడండి, ఇది జాపత్రి చూస్తున్నారు కదా. సో జాపత్రి కూడా అవసరం పడుతుంది. ఇక దీనితో పాటుగా మీకు మూడో పదార్థము అయినటువంటిది ఇది కుంకుమ పువ్వు. సో మంచి ఒరిజినల్ కుంకుమ పువ్వును తీసుకోండి. వీటితో పాటుగా మీకు కడి చక్కెర, ఇది స్వీట్గా ఉంటుంది కడి చక్కెర, దీన్ని పటిక బెల్లం అంటారు. సో పటిక బెల్లాన్ని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక దీనితో పాటుగా మీకు ఒక గ్లాసు మంచి చిక్కని పాలను తీసుకోండి. ఆవు పాలు అయినా సరే గేదె పాలు అయినా సరే మంచి చిక్కటి పాలను తీసుకోండి. మరియు ఒక గ్లాసు వాటర్ కూడా అవసరం పడుతుంది. ఇక నేను మీకు దీన్ని ఇప్పుడు తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. ముందుగా మీరు ఏం చేస్తారు అంటే ఈ బాదం పలుకులు ఏవైతే నీళ్ళలో నానబెట్టినవి ఉన్నాయో వాటిని ముందుగా పొట్టు తీసి గ్రైండ్ చేయాల్సి ఉంటుంది. సో దానికి గాను మీరు ముందుగా ఈ పొట్టును తీసేయండి. సో చూసారు కదా వ్యూవర్స్, సో ఈ విధంగా మీరు రోజు ఒక ఎనిమిది బాదం పలుకులు నానబెట్టినవి వాటి యొక్క పొట్టును తీసేసి మీరు ఈ విధంగా చేసుకొని వీటిని ఇప్పుడు మిక్సీలో వేసి అందులో కాస్తంత పటిక బెల్లం, అంటే తీయగా ఉండేలా మరియు కాస్తంత ఎక్కువ అయినా పర్లేదు, ఇది బాడీని కూల్గా ఉంచుతుంది కాబట్టి మీరు ఇష్టపడితే ఇంకాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు. దాంతోపాటుగా కాస్తంత జాపత్రిని కూడా వేయండి. ఈ జాపత్రిని మీరు ఎక్కువగా వేయకూడదు, మరీ ఎక్కువగా వేస్తే కనుక మీకు చేదుగా అనిపించడానికి అవకాశం అనేది ఉంటుంది. అందు గురించి మీరు జాపత్రిని తక్కువ మోతాదుగా మాత్రమే తీసుకోండి. మరియు వీటితో పాటుగా ఈ కుంకుమ పువ్వు రెబ్బలు ఏవైతే ఉన్నాయో వీటిని ఒక ఎనిమిది నుండి పది రెబ్బల వరకు వేసేసేయండి. ఇప్పుడు ఇందులో కాస్తన్ని నీళ్లు పోయండి. ఒక హాఫ్ గ్లాస్ వరకు నీళ్లు పోసి దీన్ని ఇప్పుడు బాగా గ్రైండ్ చేయండి. ఓకేనా? సో చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసేయండి.
ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత దీన్ని మీరు ఒక మరిగించే గిన్నెలో ఈ పదార్థాన్ని పోసేయండి. పోసేసి ఇప్పుడు మీరు ఈ పాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇందులో పోసేసి బాగా మరిగించాల్సి ఉంటుంది. సో దీన్ని ఇప్పుడు బాగా మరిగించి దించి దీన్ని ఒక గ్లాసులో పోసేసేయండి. దీన్ని మీరు వడపోయకండి, ఓకేనా? వడపోస్తే కనుక ఏదైతే బాదం గుజ్జు ఏదైతే ఉంటుందో అది మీకు వడపోయడం వల్ల ఈ పాలల్లోకి రాదు. అందు గురించి వీటిని వడపోయకుండానే ఈ విధంగా డైరెక్ట్గా గ్లాసులో పోసేయండి. ఇక దీన్ని ఎవరైతే సెక్స్ చేయలేక మరియు సెక్స్ చేయడం ఇష్టం లేక మరియు వెంటనే వీర్యం పడిపోవడము, ఎవరైతే ఈ సంసార సుఖాన్ని అనుభవించలేకపోతున్నారో సో ప్రతి ఒక్కరు కూడా ఈ డ్రింక్ను త్రాగవచ్చు. ఈ డ్రింక్ను మీరు సెక్స్ చేయడానికి అంటే బెడ్పై వెళ్ళడానికి ఒక అరగంట ముందుగా త్రాగండి. సో దీన్ని త్రాగిన వెంటనే మీకు బలం అనేది రావడం జరుగుతుంది. దీనివల్ల మంచి ఎనర్జీ వస్తుంది, తొందరగా అలసిపోకుండా చేస్తుంది. మరియు నేను మీకు ముందుగా చెప్పినట్టుగా ఈ డ్రింక్ను త్రాగడం వల్ల ఒకేసారి కాకుండా రెండు మూడు సార్లు కూడా ఒకే టైంలో చేసేంత శక్తి కూడా ఇస్తుంది. అంటే ఒకసారి అయిపోయిన తర్వాత మళ్ళీ చేయాలని అనుకున్న వారికి ఈ డ్రింక్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది.
సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.